ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం. రాహుకేతువుల మార్పు మే నెల 2025 సంవత్సరంలో మే 18 నుంచి రాహుకేతువులు మారుతున్నారు. మీన రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అసలు రాహువు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అనమాట, పిచ్చెక్కిచ్చేస్తాడు. మరి అందువల్లనే చాలామందిని చూడండి, రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి పిచ్చెక్కడం ఖాయం అనమాట, మెంటల్ టెన్షన్స్. సో ఇప్పుడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, ఆగ్రా పాగలఖానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ రాహువే. అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఫలితాలను ఇచ్చేస్తుంది. మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క makara rashi వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమ కేతువు సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది 10 నిమిషాలు 10 నిమిషాలకి. అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు. కంట్రోల్లో పెట్టి తాను ఇచ్చేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు. అలాగే రాహు అంటే ఏంటండి, కన్ఫ్యూజన్ అనమాట. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరేది చెప్పినా వినరు, డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమ రాహు ఉన్నవాళ్ళు లేకపోతే పంచమ రాహు ఉన్నవాళ్ళను మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి. రెండవది, మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితుల్లో వినరు. వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్ట్. చాలామంది భర్తలు పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు. ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి, వాళ్ళు మాలరు, వారు చెప్పిందే చెబుతారు. కాబట్టి అటువంటి భర్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట. అంత డేంజర్ ఈ రాహు. మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు. అంటే గురువు అంటే నాలెడ్జ్. నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో, వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది. అందువలన లాజికల్గా చెప్పాలంటే కాబట్టి రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి. అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు.
మనకి గురువులు ఉంటారు. మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు, జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని, వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని, ట్రూత్నే, ఎగ్జాక్ట్ అబ్జల్యూట్ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు. అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందన్నమాట. ఈ గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు, ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా ఈ రాహుకేతు దీనివల్ల మార్పు వల్ల ఏమవుతుందంటే చక్కటి యోగాన్ని ఇస్తుంది రాహు మార్పు. సోదరుల యొక్క అభివృద్ధి, విదేశాలలో వీళ్ళకి అందరికీ కూడా ఉన్నత ఉద్యోగాలు రావడం, ఆ తర్వాత ఈ యొక్క విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో లాభాలు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో వీళ్ళంతా కూడా చాలా ఉన్నతంగా చాలా దూసుకెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క కేతుగ్రహము అనేటటువంటి దాని మార్పు వల్ల మనకి చక్కగా ఉద్యోగంలో స్థిరత్వము, ఆ తర్వాత మిస్టిక్ అండ్ అకల్ట్ సైన్సెస్ మీద ఇంట్రెస్ట్ ఇవి రావడం అనేటటువంటివి జరుగుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. అంటే రహస్యంగా మైనటువంటి వృత్తిలో సిబిఐ, పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చాలా చక్కగా ప్రమోషన్స్ రావడం అనేటటువంటిది జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా మరి ఈ యొక్క ధనుసు రాశిలో మరి గురువు బలం కూడా మనకి పెరగడం ద్వారా అంతా కూడా పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. అలాగే ఈశాన్య దిక్కుల్లో ఉన్నటువంటి గౌహటి ఇలాంటి ఊర్లలో వీళ్ళు వెళ్ళడము అనేటటువంటివి జరుగుతాయి. అటు నుంచి చక్కటి వ్యాపార లావాదేవీలు అనేటటువంటివి జరుగుతాయి. ఈ ధనుసు రాశి వారిలో చాలామంది మరి వివాహేతర సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన వాటిని మానేయకపోతే వాళ్ళందరూ కూడా మరి మీకు ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మీకు కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారి ప్రేమ వ్యవహారాల్లో చాలా స్పీడ్గా ఈ రాహుకేతువుల మార్పుల వల్ల జరుగుతాయి. మరి చాలా అంటే గతంలో కంటే కూడా ఒక ఈ ఎక్కువ పర్సంటేజ్ ఇంక్రీజ్, చాలా 20% ఇంక్రీజ్ అనేటటువంటిది ప్రేమ వ్యవహారాల్లో కనబడుతున్నాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారంతా కూడా అరటిపళ్ళ పంట, మా ఈ యొక్క బత్తాకాయల పంట, ఇలాంటి పంటని మీరందరూ కూడా వేయడం ద్వారా కమర్షియల్ క్రాప్స్ అంటే వెజిటబుల్స్ మీద ఎక్కువ దృష్టి కనుక పెట్టినట్లయితే మీరు చాలా జాగ్రత్తగా అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రైతు చాలా చక్కగా డెవలప్ అయిపోవడం జరుగుతుంది. అండ్ అతను ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కానీ బ్యాంకుల్లో కానీ చేసినటువంటి అప్పులు అన్నీ కూడా వీళ్ళు తీర్చేయడం అనేటటువంటిది జరుగుతాయి. రైతు ఖరీదైనటువంటి వస్తువులు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ని వీళ్ళు ఇళ్లల్లో కొనడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక మంత్రాలు, భూతాలు, దెయ్యాలు అనేటటువంటిది ఈ ధనుస్సు రాశి వారి పైన ఎక్కువ ప్రభావం ఉండడానికి అవకాశం ఉంటాయి. అంటే మాకు చేతబడి చేశారనో లేకపోతే మాకు చిల్లంగి ఈ యొక్క వశీకరణం చేశారనేటటువంటి అనుమానాలతో ఉంటారు. అవి ఎంతమంది ఇవి అనుమానాలని చెప్పినా కూడా మీకు అదంతా కూడా అర్థం కాదనమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ ధనుసు రాశి వారు ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు చాలా అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క శాస్త్రీయమైనటువంటి సంగీతము, నాట్యము ఇలాంటివన్నీ కూడా అందులో ఉన్నవాళ్ళు సన్మానాలు పొందుతారు. ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి, రావి చెట్టు, అది దేవతా వృక్షం అన్నమాట. దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా 108 సార్లు మనము ఓం రాహవే నమః, ఓం సింహికా గర్భసంభూతాయ నమః, ఓం రాహవే నమః అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి. 108 ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి. అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ 108 సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి. ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి. స్నిగ్ధౌజన ప్రియ అన్నారు. అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునెయ్యని నైవేద్యంగా పెట్టాలి. ఇకపోతే కేతువు కోసం కేతు ఈ యొక్క జపం చేసుకోవాలా, స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఏం చేయాలండి, సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి. అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, అనాథలు, వృద్ధులు, సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది. అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది. లేకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే, ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమః, ఓం కేతవే నమః అంటూ చేసుకోవాలి. అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా. అలాగే ఆ పడగ, ఈ యొక్క జంట నాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి. అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, పైన ఒక పుష్పాన్ని, గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి. ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ సంవత్సరంన్నర పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, పెళ్ళాలు లేనటువంటి వాళ్ళకి పెళ్ళాలు వస్తారు, మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు, పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు. ఇందులో శాస్త్రం చెప్పేది, మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లోడు పుడతాడు అనుకుంటారు కదా, రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు, ట్రిప్లెట్స్ అని పుడతారు, అంటే జంట. అలాంటి 3 రెళ్ళు 6 పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు, 8 మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు, డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట. కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా. Shubhamastu.